ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుగా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. కష్టాల నుంచి బయటపడేయమని సౌదీని వేడుకుంటే అమెరికా సీన్లోకి వచ్చి కండిషన్స్ అప్లై అంటోంది. ఐదు డిమాండ్లను ముందు పెట్టి స్నేహమో సమరమో తేల్చుకోమంటోంది. వాటిలో మొదటిది కశ్మీర్ విషయంలో నోరు మూసుకోమని తేల్చి చెప్పడమే. మిగిలిన నాలుగు డిమాండ్లలో దేనికి ఓకే చెప్పినా పాకిస్తాన్ కష్టాలు రెట్టింపు అవటం ఖాయం. ఇక్కడే పాకిస్తాన్ ప్రధాని డైలమాలో పడిపోయారు. ఇంతకీ పాక్ పీఎం షరీఫ్ సౌదీ టూర్లో ఏం జరిగింది? పాకిస్తాన్ ముందు సౌదీ, అమెరికా పెట్టిన ఐదు డిమాండ్స్ ఏంటి? ఆ డిమాండ్లను పాక్ అంగీకరిస్తే అసలేం జరుగుతుంది? అన్నింటికీ మించి కశ్మీర్ విషయంలో సైలెంట్ అవ్వటానికి పాకిస్తాన్ సిద్ధపడుతుందా? What the story?
పాకిస్తాన్కు ఊహించని షాక్ ఇచ్చిన సౌదీ, అమెరికా. సౌదీ పర్యటనలో షరీఫ్ ముందుకు ఐదు డిమాండ్లు. కశ్మీర్ వివాదంలో ఇస్లామాబాద్ సైలెంట్ అవుతుందా? రాజకీయ అనిశ్చితి, ఆర్థిక సంక్షోభం, వేర్పాటువాదంతో పాకిస్తాన్ పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. కట్ చేస్తే పాక్ ప్రధాని Sharif, army chief Asim Munir, I S I chief Asim Malik సహా కీలక అధికారులంతా కట్టగట్టుకుని సౌదీ అరేబియా ఫ్లైట్ ఎక్కారు. ఈ పర్యటన అజెండా రియాద్ కాళ్లపై పడైనా సరే కష్టాల నుంచి గట్టెక్కాలి అన్నదే. కానీ తానొకటి తలిస్తే దైవమొకటి తలిచిందన్నట్టు జెడ్డాలో అడుగు పెట్టగానే సీన్ రివర్స్ అయింది. సాయం మాట పక్కన పెడితే సౌదీ పెట్టిన కండిషన్లతో పాకిస్తాన్ ప్రధానికి చలిజ్వరం వచ్చినంత పనైంది. పాక్ ముందు సౌదీ అరేబియా ఐదు డిమాండ్లు పెట్టింది. వాటికి ఓకే చెబితే సాయం చేస్తారు, చెప్పకపోతే దాని చావుకు దాన్ని వదిలేస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సౌదీ పెట్టిన ఐదు డిమాండ్లకు ఓకే చెప్పినా నో చెప్పినా పాకిస్తాన్కు కష్టాలు రెట్టింపు కావడం ఖాయం. ఈ మొత్తం కథ నడిపించింది ఎవరో కాదు, అగ్రరాజ్యం అమెరికా. ఇదంతా జరిగింది కూడా ఇప్పుడు కాదు, సరిగ్గా పది రోజుల క్రితం. మరి ఇప్పుడే ఆ నిజాలు ఎలా బయటకొచ్చాయి? ఇటీవల పాకిస్తాన్లో ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ ఆర్మీ లక్ష్యంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ, టీటీపీ వంటి గ్రూపులు భీకర దాడులు చేస్తున్నాయి. ఇంకోవైపు ఆర్థిక సంక్షోభం ఇస్లామాబాద్ను చుట్టుముట్టేసింది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే పాకిస్తాన్ గట్టెక్కడం అసాధ్యమని గ్రహించిన ఆ దేశ ప్రధాని మిత్రదేశాల సాయం కోరాలనుకున్నారు. అందుకు సౌదీని ఎంచుకున్నారు. ట్రంప్ ఎంట్రీ తర్వాత అమెరికాతో సౌదీ సంబంధాలు బలపడుతున్నాయి. ఈ టైంలో సౌదీ అరేబియా సాయం చేస్తే ఆటోమేటిక్గా అగ్రరాజ్యం కూడా అండగా నిలుస్తుందని భావించారు. ఈ లెక్కలతోనే పాకిస్తాన్ ప్రధాని Shehbaz Sharif, Punjab C M Maryam Nawaz, army, I S I అధినేతలు, విదేశాంగ కార్యదర్శిని వెంటబెట్టుకుని సౌదీ అరేబియా ఫ్లైట్ ఎక్కారు. పాకిస్తాన్ లీడర్లు సౌదీ అరేబియాలోని జెడ్డాలో దిగిన తర్వాత సీన్లోకి అగ్రరాజ్యం అమెరికా కూడా ఎంటర్ అయింది. దీంతో సౌదీ అమెరికా యంత్రాంగంతో పాకిస్తాన్ పాలకులు సమావేశం కావడం తీవ్ర చర్చకు దారితీసింది. అయితే ఆ రోజు ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. తాజాగా అమెరికాకు చెందిన పాక్ జర్నలిస్ట్ వజహత్ సయీద్ ఖాన్ ఆ రోజు ఏం జరిగిందన్న దానిపై క్లారిటీ ఇచ్చాడు.
జెడ్డా సమావేశంలో సౌదీ, అమెరికా ముందు పాకిస్తాన్ తన కష్టాలన్నీ ఏకరువు పెట్టింది. తమకు అండగా నిలవకపోతే గట్టెక్కడం కష్టమని వేడుకుంది. సౌదీ, అమెరికా తమకు అన్ని విధాలుగా సాయం చేయాలని బతిమాలుకుంది. కానీ పాకిస్తాన్ కన్నీళ్లు చూసి కరిగిపోయే పరిస్థితుల్లో సౌదీ, అమెరికాలు లేవు. ఎందుకంటే ఆ దేశాలకు పాకిస్తాన్ గురించి క్లారిటీ ఉంది. అందుకే సాయం కావాలన్నా, తమతో సంబంధాలు కొనసాగాలన్నా ఐదు డిమాండ్లకు అంగీకరించాలన్నాయి. వాటిలో మొదటిది కశ్మీర్. జమ్మూ కశ్మీర్ను భారత్లో అంతర్భాగమన్న నిజాన్ని పాకిస్తాన్ అంగీకరించాల్సిందేనని సౌదీ, అమెరికా తేల్చి చెప్పేశాయి. కశ్మీర్ ఎపిసోడ్లో నోరు మూసుకోవడంతో పాటు భారత్తో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని పాకిస్తాన్కు తేల్చి చెప్పారు. జమ్మూ కశ్మీర్ విషయంలో చాలా ఏళ్లుగా పాకిస్తాన్ కుట్రలు చేస్తూనే ఉంది. అది భారత్ భూభాగమని తెలిసి కూడా అంతర్జాతీయ సమాజం మద్దతు కోసం భారత్పై లేనిపోని అభాండాలు మోపుతోంది. ఇవి తగ్గించుకోవాలని సౌదీ, అమెరికా తేల్చి చెప్పాయి. కశ్మీర్ వివాదంలో మొదటించి సౌదీ మనవైపే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇస్లామిక్ దేశాలు పాక్కు మద్దతుగా నిలిచే ప్రయత్నం చేశాయి. ఆ సమయంలో రియాద్తో న్యూఢిల్లీ దౌత్యం కారణంగా కశ్మీర్ వివాదంలో సౌదీ అరేబియా సైలెంట్ అయిపోయింది. దాని బాటలోనే యుఏఈ, ఖతార్ కూడా నడిచాయి. కశ్మీర్ వివాదంలో మలేషియా, టర్కీ మినహా మిగిలిన ఇస్లామిక్ దేశాలు పాక్ వైపు చూడటమే మానేశాయి. తాజాగా మరోసారి పాకిస్తాన్కు అదే క్లారిటీ వచ్చింది. ఇక రెండో డిమాండ్ ఉగ్రవాదాన్ని అంతం చేయడం. భారత్లోకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోయడంతో పాటు ఉగ్రముఠాలకు మద్దతునివ్వడం మానుకోవాలని పాకిస్తాన్కు ఆ రెండు దేశాలు తేల్చి చెప్పేశాయి. ఉగ్రవాదాన్ని అంతం చేయకపోతే పాకిస్తాన్కు సాయం కాదు కదా, మరిన్ని కష్టాలు తప్పవని అమెరికా వార్నింగ్ ఇచ్చిందట. ఇక మూడో డిమాండ్ ఇజ్రాయెల్ను గుర్తించడం. ఇజ్రాయెల్ను పాకిస్తాన్ ఇప్పటివరకు గుర్తించలేదు. ఇప్పుడు ఆ పని చేయాలని ఇస్లామాబాద్పై అమెరికా ఒత్తిడి తెస్తోంది. పాకిస్తాన్, ఇజ్రాయెల్ మధ్య సంబంధాలను పెంచేందుకు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి సౌదీ అరేబియాలాగే మెజారిటీ ముస్లిం దేశాలు ఇజ్రాయెల్ని ఒక దేశంగా గుర్తించవు. కానీ సౌదీ అరేబియా ఇజ్రాయెల్తో సంబంధాలు ఏర్పరచుకుంటే పాకిస్తాన్ కూడా దానిని అనుసరిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. అందులో భాగంగానే పాకిస్తాన్ ముందు ఈ ప్రతిపాదన పెట్టారు. నాలుగో డిమాండ్ ఇరాన్లో అధికార మార్పులకు మద్దతునివ్వడం. ఇరాన్తో పాక్ సంబంధాలు సంక్లిష్టంగానే ఉన్నాయి. ఇరాన్లో అమెరికా, సౌదీ కలిసి ఏదైనా పరిపాలన మార్పు ప్రారంభిస్తే పాక్ తన తటస్థతను వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలి అనేది సౌదీ, అమెరికా డిమాండ్. ఇలాంటి పరిస్థితి తలెత్తితే ఇస్లామాబాద్ మద్దతిస్తుందని అమెరికా, సౌదీ రెండూ ఆశిస్తున్నాయి. అమెరికా, సౌదీకి ఇరాన్ బద్ధశత్రువు. ఇరాన్ను దారికి తెచ్చుకుంటేనే పశ్చిమాసియాలో శాంతి నెలకొంటుందని ట్రంప్, నెతన్యాహు భావిస్తున్నారు. ఆ దిశగా ఏ చర్యలకు దిగినా పాకిస్తాన్ మద్దతునివ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
పాకిస్తాన్ ముందు పెట్టిన ఆఖరి డిమాండ్ చైనాకు దూరం జరగడం. ఇటీవలి కాలంలో పాక్ చైనా మధ్య బంధం బలపడుతోంది. బలూచిస్తాన్లో పెట్టుబడుల పేరుతో ఇండియాను కార్నర్ చేసేందుకు ఆ రెండు దేశాలు చేయని కుట్ర లేదు. పైగా బిఎల్ఏను అంతం చేసేందుకు బలూచిస్తాన్కు చైనా తన ప్రైవేట్ సైన్యాన్ని పంపాలనే ప్రతిపాదనలు జరుగుతున్నాయి. ఈ రెండు దేశాలు కలిసి చేస్తున్న కుట్రలు అమెరికాను కూడా చికాకు పెడుతున్నాయి. కాబట్టి చైనాకు పాక్ దూరం జరగాలి అనేది చివరి డిమాండ్. ఈ ఐదు డిమాండ్లకు అంగీకరిస్తే పాకిస్తాన్కు సాయం చేస్తాయి. లేకపోతే ఆ దేశంతో పూర్తిగా తెగదెంపులు చేసుకుంటామని హెచ్చరించాయి. నిజమేంటంటే ఈ ఐదు డిమాండ్లలో దేనికి ఓకే చెప్పినా పాకిస్తాన్ కష్టాలు రెట్టింపు కావడం ఖాయం. చైనాను కాదనే సీన్ లేదు. ఒకవేళ చైనాకు దూరం జరగాలనుకుంటే అరవై రెండు బిలియన్ డాలర్లు బీజింగుకు తిరిగి ఇవ్వాలి. ఇరాన్కు ఎదురెళ్లే పరిస్థితి అస్సలే లేదు. ఇజ్రాయెల్ను గుర్తిస్తే ఇస్లామిక్ దేశాలు ఇస్లామాబాదుపై పగబడతాయి. కశ్మీర్ మాట ఎత్తకుండా రాజకీయం చేయడం ఆ దేశ పాలకులకు అలవాటే లేదు. ఇక ఉగ్రవాదంపై పోరాటం అంటారా, తనను తాను కాపాడుకోవడమే పాకిస్తాన్కు కష్టమైపోయింది. అలాంటిది ఉగ్రవాదంపై ఎలా పోరాడుతుంది? ఇప్పుడు పాకిస్తాన్ ముందున్నది ఒకే ఒక్క ఆప్షన్, చేసిన పాపాలకు శిక్ష అనుభవించడమే.